అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే city centre class and decent ఏరియాలో కార్ పార్కింగ్ సౌకర్యంతో అందమైన విశాలమైన ఇండివిజువల్ హౌస్ పెద్ద స్థలంలో కావాలి, మేము ఉంటూ రెంట్స్కి ఇచ్చుకోవడానికి బాగుండాలి, లేదా పెద్ద ఫ్యామిలీకి పెద్ద హౌస్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఏరియా పరంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో స్తంభాల గరువు దగ్గర పట్టాభిపురం ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడికి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో నాలుగు వందల ఇరవై ఆరు గజాల G plus one house అనేది సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై రెండు, లోతు డెబ్బై నాలుగు అయితే వస్తుంది. మొత్తంగా నాలుగు వందల ఇరవై ఆరు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి ఎనభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ గజం నలభై మూడు వేల ఆరు వందల చప్పున అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూ గజం యాభై వేలు పైగానే ఉంది. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.